8 నెలలు పూర్తయ్యాయండి కవర్కి. కలర్ చూడండి, స్కిన్ కోటు చాలా డార్క్గా అయిపోయింది. అప్ టు నెక్ వరకు కొంచెం ఇక్కడ షోల్డర్ దగ్గర తేడా ఉంది. హార్న్స్ కూడా బాగా చక్కగా తీర్చిదిద్దినట్టు షేప్ అయ్యాయి. నెక్స్ట్ కళ్ళ కింద వరకు కూడా డార్క్ కలర్, అంటే ఇది రేపు కావింగ్ అయిన తర్వాత ఈవిన తర్వాత ఈ కలర్ ఫేడ్ అవుతుంది అన్నమాట ఒక మేర. స్ట్రెచ్ మార్క్స్ ఇంకొంచెం పెరిగాయి. వల్వా షేప్ కొంచెం ఎక్స్పాన్షన్. అడ్డర్లో అంతగా మార్పు లేదు, ఇంకా ఒక 40 డేస్ టైం ఉంది కదా. ఈ వైపు కూడా స్ట్రెచ్ మార్క్స్ చూడొచ్చు. కలర్ చూడండి, నెక్కి షోల్డర్కి వేరియేషన్ బాగా డార్క్ షేడ్ అన్నమాట. అడ్డరు పొట్ట కొంచెం కిందకి జారినట్టుగా రౌండ్గా వస్తుంది అన్నమాట. అంటే లాంగ్ వ్యూలో చూపిస్తాను. అంటే ఫీటస్ బాగా బాటంలోకి వెళ్ళిపోయి ముందు కాళ్ళు పెజన పెట్టుకుంటారు కాబట్టి, అంటే ఈ పార్ట్ బాగా డౌన్ అవుతుంది అన్నమాట, కిందకి జారుతుంది పొట్ట.